Hi friends, welcome to my channel. ఈరోజు దొండకాయ పచ్చడి చేసుకుందాం. మనం దొండకాయలు తీసుకుంటాం కదా, అవి ఇలా పండు వండిపోతాయి కదా. పండు వండిన దొండకాయలు పారేయకుండా ఇట్లా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక చిన్న కప్పు నువ్వులు వేయించుకోవాలండి. నువ్వులకు బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వులు అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్. నువ్వులు వేగిన తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నూనె పోసుకొని మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఇలా వేగిన తర్వాత వాటిని తీసేసుకోవాలి. పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి లాత దొండకాయల కన్నా ఇలా పండు వండిన దొండకాయ అయితే టేస్ట్ బాగుంటుందండి. దొండకాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన నువ్వులు, దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఒక 4-5 వెల్లుల్లి వేసుకొని ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలండి. తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా పేస్ట్ పట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని ఒక స్పూను ఆవాలు వేసుకోవాలండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఆవాలు వేగిపోయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని మనం పేస్ట్ చేసుకున్న పచ్చడి అందులో వేసుకొని కలిపేసుకోవడమే, అంతే. దొండకాయ పచ్చడి రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.